మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. గత 2 రోజుల క్రితం జరిగినటువంటి డెలివరీ బాయ్ ఏదైతే ఉందో అనిల్కి సంబంధించినటువంటి ఒక అపార్ట్మెంట్ లో ఏదైతే అపార్ట్మెంట్ ఉందో అపార్ట్మెంట్ లో వాళ్ళు బట్టలు ఇప్పి ఆయన కొట్టారు. సో అందువల్ల ఆయన సూసైడ్ అటెంప్ట్ చేశాడు అంటూ కూడా పలు వాదనలు వచ్చాయి, పలు అభిప్రాయాలు కూడా వ్యక్తమైంది. దీనికి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే ఆక్సిజన్ ఉందో ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఏసీపీ అనిల్ నరసింహమూర్తి గారు ఉన్నారు. సో అసలు ఆ రోజు ఏం జరిగింది అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఆ రోజు అసలు ఏం జరిగింది సార్ యాక్సిడెంట్ అవ్వడం?
ఆక్సిజన్ టవర్స్లో మనకి శుక్రవారం నాడు ఒక స్విగ్గీ బాయ్కి ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ ఓనర్ ఒక ఆర్డర్ పెడితే ఆయన ఆ డెలివరీకి వచ్చినప్పుడు ప్రాపర్గా అడ్రస్ ఆయన లొకేట్ చేయలేకపోయినాడు. కానీ అది ఆ రోజు ఎటువంటి సమాచారం ఎవరికి కూడా లేదు. తదుపరి ఈ స్విగ్గీ బాయ్ జరిగిన అవమానం వలన చనిపోయినాడు, సూసైడ్ చేసుకున్నాడని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అయింది. దాంతో విశాఖపట్నంలో ఉన్న స్విగ్గీ బాయ్స్ ఇతరులంతా కూడా ఆక్సిడెంట్ హౌస్ దగ్గరికి రావటం, వాళ్ళు నిరసన చేపట్టడం, తద్వారా మేము వెళ్ళటం, మేము ఇంటర్ఫేర్ అయిన తర్వాత ఆ అబ్బాయిని ట్రేస్ చేసి అబ్బాయితో మాట్లాడించి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఆ నిరసనలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం అనేది జరిగింది. అలాగే ఆయన ఆదివారం నాడు ఉదయాన్న ఆర్కే హాస్పిటల్ గాజువాకలో అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుని మాకు సమాచారం వస్తాయి. అతని దగ్గర ఒక రిపోర్ట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశాము. దర్యాప్తులో ప్రాథమిక దర్యాప్తులో ఆయన ఆ ఫ్లాట్ ఓనర్ అక్కడ ఉన్న సీసీటీవీస్ సాక్ష్యాలను బట్టి ఆయన ఈయన్ని ఒక కర్ర చెక్కతో కొట్టడం, తర్వాత అతను బట్టలు తీయటానికి కారణం అవటం అది జరిగింది. కాబట్టి అది అమానవీయ సంఘటన. అటువంటి సంఘటన మనం దాన్ని చాలా ఛాలెంజ్ చేసుకుని సిటీ పోలీస్ ఆఫీసర్స్ అంతా కూడా దాన్ని దర్యాప్తు పక్కాగా చేసి అతన్ని నిన్న అరెస్ట్ చేసి ఆయన కోర్టులో పెట్టడం అనేది జరిగింది.
మీ ఇన్వెస్టిగేషన్ లో అసలు నిజంగా ఈ అబ్బాయి ఆ ఫ్లాట్ 2914 అనుకుంటా ఫ్లాట్ నెంబర్, ఆ ఫ్లాట్ నిజంగా వెళ్ళిన తర్వాత ఏం జరిగింది సార్ అసలు?
ఇప్పుడు ఆ ప్లాట్కి వెళ్ళి ఇది డెలివరీ ఇవ్వటానికి ఆ డోర్ నెంబర్, ఆ ఫ్లాట్ నెంబర్ అక్కడ లేదు కాబట్టి ఆయన కన్ఫ్యూజ్ అయ్యాను, దాంతో ఆయన చిరాకు పడి తన మీద దాడి చేశాడని ఆయన చెప్తున్నాడు, మిస్బిహేవ్ చేశాడని అమ్మాయి చెప్తుంది. అది కూడా దర్యాప్తులో ఉంది. కానీ అక్కడి నుంచి అబ్బాయి కిందకి రావటం, 29 ఫ్లోర్ల తలకి మెట్లు దిగి రావటం, ఈ యజమాని కూడా దిగి రావటం అనేది జరిగింది. అది ఎస్టాబ్లిష్ అయింది. అలాగే సౌత్ గేట్ లోకి వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోతున్న అతను ఆపి అక్కడ ఉన్న సెక్యూరిటీ దగ్గర ఉన్న టేబుల్ వెయిట్ ఉన్న కర్ర చెక్కతో కొట్టడం, పలుమార్లు కొట్టడం, ఒకసారి రెండు సార్లు కాదు, ఈయన రెండు సార్లు కొట్టిన తర్వాత ఆయన కూడా కొట్టాడు, ఆయన చేతితో కొట్టాడు. దాంతో కొట్టినందువల్ల ఇది పలుమార్లు కొట్టి అతనితో ఒక అపాలజీ బలవంతంగా రాయించుకుని అతని బట్టలు తీసి బయటికి పంపించడం అనేది అది చాలా హీనస్ క్రైమ్, అది చాలా ఇన్హ్యూమన్ క్రైమ్ కాబట్టి అరెస్ట్ చేసి కోర్టులో పెట్టారు.
అయితే ఆ రోజు ఫ్లాట్కి వెళ్ళాడు, ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఆయన కొట్టడం, కొట్టిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన సూసైడ్ అటెంప్ట్ చేశాడని చెప్పి తెలుస్తుంది. సూసైడ్ అటెంప్ట్ నిజంగా జరిగిందా జరగలేదా?
మాకున్న దర్యాప్తులో ఆ విషయం ఏమి రాలేదు. ఆయన CCTV footage ఉంది. ఆయన వచ్చిన తర్వాత మోటార్ సైకిల్ మీద షర్ట్ అది వేసుకుని వెళ్ళిపోయినాడు. అక్కడైతే ఏమిటటువంటి సాక్ష్యాధారాలు మాకేమి లభించలేదు.
సో ఆ రోజు రాత్రి నుంచి సుమారు ఇంచుమించు 9:30 నుంచి కూడా రాత్రి వరకు కూడా పోలీసు మీతో పాటు సుమారు ఒక 20 మంది వరకు కూడా పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా నిద్ర లేకుండా డ్యూటీ చేశారు. ఇంత ప్యానిక్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
మీకు అందరికీ తెలుసు impact of social media. Social మీడియాలో ఆయన చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అనే వైరల్ చేసినందువలన ఎవరైనా రెస్పాండ్ అవుతారు.
నా పేరు హరిదేవ్ సాయి కుమార్ అండి. అనిల్ అని నిక్నేమ్ కూడా పిలుస్తారు. నేను డెలివరీ బాయ్ కింద డ్యూటీ చేయగా శుక్రవారం ఆక్సిజన్ టవర్స్ దగ్గర ఒక ఆర్డర్ వస్తే రూమ్ నెంబర్ 2914 రూమ్కి నేను ఆర్డర్ పట్టుకెళ్ళావుగా. ఆయనేమో ఆయనకి సంథింగ్ నా మీద ఏం పగ కూడా ఏదీ లేదు. సో ఆయన నా మీద రివర్స్ అయ్యి నన్ను కొట్టడాన్ని చూసారంటే సార్ ఇది తప్పు అని చెప్పినా సరే నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తా అని చెప్పి కిందకి తీసుకొచ్చి నన్ను చిత్రహింసలు పెట్టి కర్రతో కొట్టి కర్ర ఇరిగిపోయేలా కొట్టి బట్టలు కూడా తీయించి గేటు బయట పంపించారండి. సో నా కోసం చాలా మంది ధర్నా కూడా చేశారండి. నాకు ఆ రోజు తెలియలేదు, తర్వాత రోజు ఈవినింగ్ తెలిసిందండి నాకు. దాన్ని బట్టి ఇది నాకు న్యాయం చేయాలని వాళ్ళు శిక్షించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఇలాంటిది మళ్ళీ ప్రతి ఒక్కరికి వేరే వాళ్ళకి కూడా జరగకుండా ఇది ఇంతటితో ఆపేలాగా దయచేసి ఇది చేయాలని కోరుతున్నాను.
స్విగ్గీ డెలివరీ బాయ్ పైన అత్యంత ఘోరంగా ఈరోజు దాడి చేశారు. ఎవరు చూసినా సరే అంటే ఏదైనా మాట మాటకి సరిగా గౌరవించలేదని చెప్పేసి కారణం చూపెట్టి బట్టలు ఇప్పి కొట్టడం సరైనది కాదు, ఇది ఎక్కడా సాధ్యం కాదు. ఆ రకంగా చేసిన యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అంతకుముందు ఆక్సిజన్ టవర్స్లో ఆల్రెడీ అక్కడ పనిచేసిన వాళ్ళకి పోలీసులు ఉపయోగించి కొట్టి ఈరోజు వ్యవహారం చేశారు. ఆక్సిజన్ టవర్ అంటే మేము ధనవంతులు ఉంటాం, మేము ఎవరిదైనా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఆ రోజు కానీ సరైన శిక్షించి ఉంటుంటే, ఎవరైతే ఆ యజమాని సరిగా ప్రవర్తించలేదో వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు ఈ స్విగ్గీ బాయ్ పైన ఈ రకమైన దాడి జరిగి ఉండేది కాదు. ఎప్పటికైనా సరే సిపి గారు జోక్యం చేసుకోవాలి, కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఆయన ఎవరైనా సరే ఆయన మీద పూర్తయిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆయన వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ కానీ చేయకపోతే మొత్తం విశాఖపట్నం ఉండే స్విగ్గీ, జొమాటో, గిగ్ వర్కర్స్, ఓలా ఊబరు మాకు మద్దతు ఇచ్చే మిగతా సంఘాలన్నింటినీ కలుపుకొని ధర్నా చేయవలసి వస్తుంది. అటువంటి యాక్టివిటీ చేయకముందే ఈరోజు సిపి గారు, కలెక్టర్ గారు వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి, అలాగే ఈ జరిగిన సంఘటన పైన సమగ్రమైన విచారణ జరపాలి. అదేది చిన్న చిన్న టవర్ కాదు, ఆక్సిజన్ టవర్లో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరా ఫుటేజ్ తీస్తే వాస్తవాలు ఏంటో బయటపడతాయి. ఆ రకంగా ఎస్సీ అని పేరు చెప్పి, కులం పేరు చెప్పి కూడా తిట్టాడని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. కానీ ఆ రకంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా చేయకపోతే మాత్రం గ్యారెంటీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతున్నాం.